రేపే అమావాస్య, ఆదివారం కలిసి రాబోతూ ఉన్నాయి. ఈ అమావాస్య తర్వాత మాఘమాసం ముగిసిపోయి పాల్గొన మాసం ప్రారంభమవుతుంది. ఈ పవిత్రమైన రోజున పవిత్ర నదుల్లో స్నానం చేస్తారు. ఆ తరువాత సూర్య భగవానుడికి అలాగే పితృదేవతలకు అర్ఘ్యాన్ని సమర్పిస్తారు. ఇలా మాఘమాసం అమావాస్య ఆదివారం రావడం వల్ల ఈ రోజుకు మరింత విశేషత పెరిగింది. ఇటువంటి విశేషమైన రోజు కోసం సాధకులు ఎదురు చూస్తూ ఉంటారు. ఎంతో విశేషమైన అద్భుతమైన ఆదివారం అమావాస్య ఉన్న ఈ రోజు మీరు ఏం చేసినా చెయ్యకపోయినా గుమ్మానికి ఇది కడితే చాలు, కోట్లు రావడాన్ని ఎవరూ ఆపలేరు. ఇలా కడితే మీ ధనరాబడి పెరుగుతుంది, ధనాకర్షణ అద్భుతంగా జరుగుతుంది. ఎన్ని గొడవలు, సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు ఎన్ని ఉన్నా, భార్యాభర్తల మధ్య విభేదాలు ఎన్ని ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. మన తెలుగువారిళ్లలో గుమ్మాలు తప్పనిసరిగా ఉంటాయి. ఎందుకంటే మన సాంప్రదాయంలో ధర్మానికి చాలా ప్రాముఖ్యత ఉంది. గుమ్మం మనకు లక్ష్మీదేవితో సమానం. గుమ్మం ద్వారానే మంచి మరియు చెడు ఇంట్లోకి వస్తాయి. గుమ్మాన్ని ద్వారలక్ష్మి అని కూడా పిలుస్తాం. ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారితో సమానం కాబట్టి. అందుకే గుమ్మాన్ని తొక్కకూడదు, గుమ్మంపై కూర్చోవద్దని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఏ గృహానికైనా గుమ్మాలు తప్పనిసరి. పల్లెటూర్లలో నిర్మించుకునే గృహాలను ఒక్కసారి గుర్తుకు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒకటే కాదు, ఆ ఇంటిలోని ఏ గదికైనా గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని గృహం కడుపులేని దేహం లాంటిది, పెదాలు లేని నోరు లాంటిది. గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాం. కనుకనే ఇంటి గుమ్మంపై కూర్చుని ఎలాంటి పరిస్థితుల్లో కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర కూర్చుని గోళ్లను కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చుని తల దువ్వడం, పూలమాలలు కట్టుకోవడం వంటివి చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అటువంటివి చేయకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. అలాగే చాలామంది ఇంట్లోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తారు. అలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళితే ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీనివల్ల ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. గుమ్మం ఇంటికి శ్రీరామరక్ష. ఇంట్లో అన్ని గదులకు గుమ్మాలు ఉన్నా లేకున్నా తప్పనిసరిగా గృహం యొక్క సింహద్వారానికి గుమ్మం నిర్మించుకోవాలి.
గుమ్మాన్ని పసుపు కుంకుమలతో ప్రతిరోజు అలంకరించడం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కానీ అమావాస్య రోజు మాత్రం గుమ్మానికి పసుపు కుంకుమలు రాయకూడదు. అమావాస్య రోజు గుమ్మం ముందు ముగ్గు కూడా వేయకూడదు. ఎందుకు అంటే అమావాస్య రోజు పితృదేవతలకు సంబంధించింది. ఈరోజు పితృదేవతలు మన గుమ్మం దగ్గరకు వస్తారు. గుమ్మానికి పసుపు రాసినా అలాగే ముగ్గు వేసినా వారు ఇంట్లోకి రాలేరు. ఇలా ఇంట్లోకి రాకుండా అడ్డగించినందుకు కోపంతో శపించి వెళ్ళిపోతారు. కనుక అమావాస్య రోజు గుమ్మానికి పసుపు కుంకుమలు రాయకూడదు. ఇంటి ముందు ముగ్గు కూడా వేయకూడదు. ఇక గుమ్మానికి ఈ ఆదివారం అమావాస్య రోజు ఈ ఒక్కటి కడితే చాలు, కోట్లు వచ్చి పడతాయని సిద్ధశాస్త్రం తెలియచేస్తుంది. 55 సంవత్సరాలకు వచ్చే ఈ ఆదివారం అమావాస్య ఎంతో విశిష్టమైన రోజు. ఈరోజు ఈ పరిహారాన్ని చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కనుక ఈ అవకాశాన్ని ఎవరూ వదులుకోవద్దు. ఇంతకీ ఆదివారం అమావాస్య రోజు గుమ్మానికి ఏం కట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. ఇలాంటి రోజు కోసం మంత్రసాధనలు చేసేవారు, తాంత్రికులు వేచి చూస్తూ ఉంటారు. ఈ అద్భుతమైన రోజున దిష్టి దోషాలు ఎక్కువగా ఉన్నవారు, ఆరోగ్యం సరిగా లేనివారు గుమ్మడికాయతో దిష్టి తీసివేస్తే చాలా మంచిది. గుమ్మడికాయతో దిష్టి ఎలా తీయాలి అంటే, బూడిద గుమ్మడికాయలో కుంకుమను నింపి దాని మీద కర్పూరాన్ని వెలిగించి మీ యొక్క ప్రాంతీయ ఆచారాన్ని బట్టి దిష్టి తీసి తరువాత గుమ్మడికాయను నేలకేసి కొట్టండి. ఆ గుమ్మడికాయ ముక్కలను బయటకు దూరంగా పడేయండి. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన ఈరోజు ఇలా దిష్టి తీసివేస్తే మీకు అద్భుత ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా సర్పదోషం ఉన్నవారు, కాలసర్పదోషం ఉన్నవారు, వివాహం కానివారు, సంతానం లేనివారు, ఉద్యోగం కోసం వేచి చూసేవారు ఈరోజు నాగేంద్ర స్వామివారిని పూజించండి. స్వామికి అభిషేకం చెయ్యండి. స్వామి ముందు దీపాన్ని వెలిగించి స్వామి విగ్రహాన్ని నీటితో కడిగి పాలతో అభిషేకం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరణ చేసి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి 41 ప్రదక్షిణలు చేయండి. ఆదివారం అమావాస్య రోజు ఈ విధంగా చేస్తే సమస్యల నుండి మీరు త్వరగా బయటపడగలరు. మన దేశంలో గంగా, యమునా వంటి పుణ్యనదులు అనేకం ఉన్నాయి. రామేశ్వరం, కన్యాకుమారి వంటి ప్రాంతాల్లో పుణ్య సముద్ర తీర్థాలు కూడా ఉన్నాయి. ఈ అమావాస్య రోజున ఇలాంటి పుణ్యనదులు, పుణ్యతీర్థాలలో స్నానాన్ని ఆచరించి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలని, అలాగే ఈ అమావాస్య రోజు అన్నం, వస్త్రం, బియ్యం, కూరగాయలు దానం చేయాలని మన పెద్దల మాట.
ఇలా చేస్తే సిరి సంపదలు, సుఖ సంతోషాలు చేకూరతాయి. కనుక ఈ అమావాస్య రోజు పుణ్యతీర్థాలలో పితృదేవతలకు తర్పణ ఇచ్చి వారి అనుగ్రహాన్ని పొందండి. తోచినవి దానం చెయ్యండి. నియమ నిష్ఠలతో చెయ్యండి. సకల శుభాలను పొందండి. ధన సంపాదన పెరగాలని కోరుకునేవారు, కోట్లు సంపాదించాలని ఆశపడేవారు, నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి అనుకునేవారు ఈ అమావాస్య రోజు గుమ్మానికి ఇది ఒక్కటి కడితే చాలు, అద్భుత ఫలితాలు కలుగుతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. కొన్ని ప్రత్యేక పరిహారాలను ప్రత్యేక రోజుల్లో చేస్తేనే దానికి ఫలితం ఉంటుంది. ఈ పరిహారాన్ని ఉదయం 5 నుంచి 6 మధ్యలో లేదా సాయంత్రం 6 నుంచి 7 మధ్యలో చేయాలి. ఈ పరిహారం చాలా సులభంగా, పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. అసలు ఏం చేయాలి అంటే, ఈరోజు మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ ఇప్పుడు మనం చెప్పుకున్న సమయంలో ఒక నలుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఈ పరిహారానికి అన్నీ కూడా కొత్తవే ఉండాలి. కొత్త నల్ల మిరియాలను తీసుకోండి. అలాగే రాళ్ళుప్పును కూడా తెచ్చుకోండి. అదేవిధంగా తులసి రెమ్మను కూడా తీసుకోండి. తులసి రెమ్మ అంటే ఆకులు కాకుండా ఉండే మిగతా భాగం, అంటే కాండం లాంటిది. కనుక నల్లటి వస్త్రంలో అరగుప్పెడు మిరియాలు, ఒక తులసి రెమ్మ, గుప్పెడు కల్లు ఉప్పు తీసుకుని వాటన్నిటినీ కలిపి ఒక మూటలా కట్టండి. ఈ మూటను మీ ఇంటి ప్రధాన ద్వారం పైన కట్టండి. ఇలా చేస్తే నెగటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు తొలగిపోతాయి. దుష్ట శక్తులు ఇంట్లో నుండి పారిపోతాయి. మీ విజయానికి ఏ శక్తి అడ్డుపడుతుందో ఆ శక్తి తొలగిపోతుంది. ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. మీరు బయటకు వెళ్ళేటప్పుడు విజయం కలిగేలా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు నెగటివ్ ఎనర్జీని లాగేయడానికి కూడా ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన ఈ అద్భుతమైన రోజు ప్రతి ఒక్కరూ కూడా గుమ్మానికి ఈ విధంగా మూటను కట్టండి. ఈ పరిహారం చేసుకుని సకల శుభాలను పొందండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.